Hi friends, welcome to Suresh sir classes. రేపు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా విజయవంతంగా మీ ఓటును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి కాళోజీ అన్న నినాదాన్ని గుర్తు చేసుకుందాం. అభ్యర్థి ఏ పార్టీ వాడో కాదు, ఏ పార్టీ దమ్మున్నవాడో చూడాలి. కాబట్టి పార్టీలకు అతీతంగా ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో వాళ్ళని మనం నిజమైనటువంటి నాయకులుగా ఎన్నుకుందాం. నవభారత నిర్మాణంలో వాళ్ళు కూడా పాల్గొనేటట్టు వాళ్ళకు అవకాశం ఇచ్చేటటువంటి అవకాశం మనకుంది. కాబట్టి విజయవంతంగా మన ఓటును ఉపయోగించుకుందాం. ఈ ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాలు చెప్తాను. భారతదేశంలో మొట్టమొదటిసారిగా నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎన్నికలు జరిగితే దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్ రావి నారాయణ రెడ్డి. నల్గొండలో జరిగినటువంటి ఎన్నికల్లో దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి ఏకైక నాయకుడు రావి నారాయణ రెడ్డి. కాబట్టి పంతొమ్మిది వందల యాభై రెండు పార్లమెంటు సమావేశాలకు పార్లమెంటు సమావేశాలకు రిబ్బన్ కటింగ్ చేసినటువంటి వ్యక్తి నల్గొండ జిల్లాకు చెందినటువంటి రావి నారాయణ రెడ్డి. ఇతని స్వస్థలం యాదాద్రి భువనగిరి జిల్లా పొల్లేపల్లి అనేటటువంటి గ్రామం. ఇదే నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికల్లో గిన్నిస్ రికార్డు ఉంది, ఇప్పటివరకు దాన్ని ఎవరు తిరిగి రాయలేదు. ఇదే పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి గొప్ప నాయకుడు వరంగల్ ఎంపీగా, వరంగల్ ఎమ్మెల్యేగా, వర్ధన్నపేట ఎమ్మెల్యేగా ఒకేసారి మూడు చోట్ల గెలిచినటువంటి ఒకే ఒక నాయకుడు, నిజమైనటువంటి కమ్యూనిస్టు పార్టీ రైతాంగ సాయుధ పోరాట యోధుడు రాఘవరావు. ఈ ఎన్నికల్లో ఈ దేశ చరిత్రలో ఇంతవరకు ఎవరు కూడా మూడు నియోజకవర్గాల నుండి గెలిచినటువంటి దాఖలా లేవు. సో పంతొమ్మిది వందల యాభై రెండులో చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు వరంగల్కు చెందినటువంటి M P, Warangal M L A, Wardhannapet M L A రాఘవరావు. ఇదే పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో తొలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు. ఈ పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా ఐఎన్సి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తొలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ దేశాన్ని అత్యధిక కాలం పరిపాలించినటువంటి party Indian National Congress party. ఈ ఎన్నికల్లో ఇంకోటి చెప్పుకోవాల్సినటువంటి విషయం, భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం నైన్టీన్ నైంటీ సిక్స్లో, అదేవిధంగా నైన్టీన్ నైంటీ ఎయిట్లో, నైన్టీన్ నైంటీ నైన్లో మూడు సార్లు ప్రధానమంత్రి చేపట్టినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. గత పోటీ పరీక్షలో గ్రూప్ టూలో వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే, భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పడింది.
ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కేవలం రెండు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. దేశం మొత్తంలో కేవలం రెండు స్థానాలే. గత గ్రూప్ టూ ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే, తెలంగాణలో ఏ స్థానం నుండి భాజపా గెలిచిందన్నాడు. రెండు స్థానాల్లో ఒకటి గుజరాత్ రాష్ట్రం, ఇంకోటి ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని హనుమకొండ నుండి గెలిచినటువంటి ఒకే ఒక స్థానం. ఎవరు ఈ ఎంపీ అని ఈసారి అడగవచ్చు. అక్కడ నుండి ఎంపీగా గెలిచింది చందుపట్ల జంగారెడ్డి. చందుపట్ల జంగారెడ్డి భారతీయ జనతా పార్టీ నుండి హనుమకొండ నియోజకవర్గం నుండి గెలిచి మొట్టమొదటిసారిగా పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు రెండు స్థానాలతో అడుగుపెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించినటువంటి పార్టీ అని మనందరూ తెలుసు. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా వీటన్నిటిపైన మనకు అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ ఎన్నికల సందర్భంగా మీకు మంచి అద్భుతమైనటువంటి ఆఫర్ ఇస్తున్నాను. మన గ్రూప్ టూ ఎగ్జామ్ ఆగస్ట్ ఏడో తారీఖు నాడు జరగ జరగబోతుంది. ఎవరైతే గ్రూప్ టూ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి తెలంగాణ ఉద్యమం నూట యాభై మార్కులు కవర్ చేసేటటువంటి టెస్ట్ సిరీస్ని ఇరవై ఐదు రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ హిస్టరీ టెస్ట్ సిరీస్ని పదిహేను మార్క్ పదిహేను రూపాయలకే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే group one, group two, group three, S I, constable, J L, D L, Gurukula, T G T, P G T రాష్ట్రంలో జరిగేటటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా ఉపయోగపడేటటువంటి సబ్జెక్ట్ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షలు వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఇవన్నీ కలిపి కేవలం మన యాప్లో రెండు వందల ఇరవై రెండు రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. So don't waste your time and don't waste this opportunity. కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం, మంచి ఉద్యోగాన్ని సంపాదిద్దాం. I wish all the best. I wish all success. Thank you.